వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. 2025వ సంవత్సరం జూన్ నెల 16 నుంచి 30 వరకు సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ సింహరాశి కూడా చాలా గొప్పది. సింహం ఎవరు? అమ్మవారి వాహనం. మరి సింహరాశికి అధిపతి ఎవరు? సూర్యుడు. సూర్యుడు గొప్పవాడే, అమ్మవారు గొప్పదే, రాశి గొప్పదే. నేను చెప్పాను ఏడుగురు జన్మ, ఏడుగురిలో ఉత్తమమైన జన్మ. ఈ ఉత్తమమైన జన్మ ఇది రాజసం. రాజసానికి తామసం ఉంటుంది. తామసం అంటే తొందర, దూకుడు ఉంటుంది. ఈ దూకుడు పాపం చేయిస్తుంది. కాబట్టి ఈ రాశి పరిస్థితి ఎట్లా ఉందంటే, అష్టమంలో శని ఉన్నాడు, మరి ఏడింట రాహు ఉన్నాడు. అష్టమంలో ఉన్న శని ఏమో డబ్బులు ఖర్చు పెట్టిస్తాడు, సప్తమంలో ఉన్న రాహువు మొగుడు పెళ్ళాలు తగాదా పెట్టిస్తాడు. ఏకాదశంలో ఉన్నటువంటి రవిబుధులు గురువు వ్యాపారం, విద్య, ఉద్యోగం బాగా చూపిస్తాడు. శుక్రుడు 9 ఉంటా ఉన్నాడు. లక్ష్మీ స్థానంలో శుక్రుడు ఉన్నాడే కానీ ఆ లక్ష్మి ఎట్లాంటి లక్ష్మి అంటే చంచలమైన లక్ష్మి. ఈశ్వరుడు ఇచ్చే ఐశ్వర్యం శాశ్వతంగా ఉంటుంది. చంచలమైన లక్ష్మి ఎట్లా ఉంటుందంటే, కొబ్బరి బండలు నీళ్ళు ఎట్లా వచ్చినాయండి, ఎవరు పోయకుండానే వచ్చింది. ఏనుగు ఎలక్కాయ మింగిందండి, మింగేటప్పుడు లోపల గుజ్జుంది, ముడ్డెముడు పడేటప్పుడు డొల్లే లోపల ఏం మిగలటలే. అట్లాగే ఈ లక్ష్మి ఇచ్చే ధనం ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో తెలియదు. పోయింది కనుక్కోలేడు, వచ్చేది కనుక్కోలేడు. అంతా అయిపోయిన తర్వాత ఏంద్ర బ్యా అంటాడు. అప్పుడు ఏం చేసావు ఏం చేసావో తెలియదు. అట్లా పోతుంది. ఎట్లా పోతుంది? ఎవడో ఫ్యాక్టరీ కడుతున్నాడు, ఆ ఫ్యాక్టరీ లోను కావాలి, వీడికి కాస్త ఆస్తి ఉంది, అయ్యా కాస్త నువ్వు సంతకం పెడితే నేను వ్యాపారం చేసుకుంటాను, బాగుపడతాను. బ్యాంకుకి వీడి ఆస్తి హామీ పెడతాడు, ఈ డబ్బులు తీసుకున్నాడు మొత్తం పోతాడు. వీడి ఆస్తి అమ్మినా వీడిని నమ్మినా కూడా బాకీ లేదు. ఇంత గొప్ప జాతకం అంత ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఇట్లాంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే చాలా జాగ్రత్త అవసరం. రామచంద్రమూర్తి చాలా గొప్పవాడు. త్రేతాయుగం నుంచి కలియుగం వరకు పూజింపబడుతున్నాడు. కానీ ఆయన పడ్డ సుఖం ఎక్కడన్నా ఉందండి? ఎక్కడ ఏమీ సుఖం లేదు. అయితే ఎవరి దగ్గర ఎట్లా ఉండాలి, ఎట్లా ప్రవర్తించాలి నేర్పాడు రాముడు. రామచంద్రమూర్తి లాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాటలు వింటే ఎవరైనా బాగుపడతారు. ఈ రాశికి రవి, బుధుడు, గురువు.
శుక్రుడు. 4 గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు ఏంటి? శని, రాహువు, కుజుడు, కేతువు. ఇందులో శని, రాహువు, కుజుడు, కేతువు 4 4 పాపగ్రహాలు. ఈ పాపగ్రహాలు నువ్వు ఎప్పుడు చేయని వాడిని కొత్తగా ఆట పెట్టిస్తాయి. జూదం ఎంత సమస్య. జూదంతో ధర్మరాజు రాజ్యం కోల్పోయి అడవుల్లో నివసించి అజ్ఞాతవాసం చేసి చివరికి రాజ్యాన్ని పొందాలంటే చాలా కష్టపడ్డాడు. కాబట్టి అట్లాంటి కష్టాలు పడేటువంటి పరిస్థితి సింహరాశికి ఉన్నది. ఈ సింహరాశి గోచారమే చెబుతున్నా. జన్మలగ్న రీత్యా కూడా చూసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు అన్ని విధాలా బాగుండాలనుకుంటే చెప్పింది చేయండి. ఒకటే చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎంఏ పిహెచ్డీలు 4 సార్లు చేశారు, వాళ్ళు ఎంతో మంచి చెబుతారు. అయితే మాకు అప్పుడు ఎంఏ లేదు, పిహెచ్డి లేదు. ఎస్ఎల్సి చదివితే చాలా గొప్ప. ఆ ఎస్ఎల్సికే మంచి జ్ఞానం వస్తుంది. ఆ చదువు మంచి చదువు. ఆ చదువు ఏంటంటే భర్తృహరి సుభాషితాలు, భారతంలో పద్యాలు, భాగవతంలో పద్యాలు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇట్లాంటి ఇవన్నీ తెలుసుకొని ఇవాళ మంచిగా బతకడం నేర్చుకొని మంచి వల్ల అందరికీ మేలు చేసి సర్వం పోగొట్టుకొని సన్యాసన్నా బాగున్నాడు. కానీ సన్యాసి కంటే ఘోరంగా ఉన్నాయి వాళ్ళు. నేను కారణం ఏంటంటే అందరూ బాగుండాలి, పెళ్ళం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అన్నదమ్ములు బాగుండాలి, అప్పచెల్లెలు బాగుండాలి, మన చుట్టాలు బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలని చుట్టాలు కొంప సురుసుకు పోయిందిట. చుట్టాలు చిన్న కొంప సురుసుకు పోయింది. వస్తారు రైల్వే బస్ స్టాండ్కు పక్కనే ఇల్లు, వస్తారు సంచి ఇంట్లో పెడతారు, బయలుదేరుతారు హాస్పిటల్కో, పిల్లల్ని కాలేజీలో చేర్చడానికో, ఇంకో పని ఇంకో పని. ఈ సంచి ఇక్కడ పెట్టారంటే ఈరోజు భోజనం ఇదే ఇక్కడే. హాస్పిటల్లో చేరారనుకోండి, ఆపరేషన్ ఏదైతే 100 రోజులు మా ఇంట్లో తిష్టా. ఈ విధంగా చేసి ఇంత జ్ఞానం అజ్ఞానం అయిపోయింది. ఎప్పుడైనా సరే నీ సంపాదనలో బడ్జెట్ ప్రకారం ఖర్చు పెట్టండి. ఇవాళ మంచి టైం చెబుతున్నా, ఈ మంచి టైంలో చెడు ఉంది. ఒక్కోడు దరిద్రుడు తోలుకుంటాడు, అష్టమ శని, వాడు వచ్చి తింటాడు, వాడు అడుగు పెడితే కొంప నాశనమే. అష్టమంలో శని ఉన్నవాడికి వాడి కాలు నిండా గజ్జే ఉంటుంది. ఆ కాలు అడుగు పెడితే ఆ గడప అంటుకుందంటే ఆ గజ్జె తోలదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత బాగుందో అంత చెడు శని వల్ల కానీ, రాహు వల్ల కానీ, కుజకేతువుల వల్ల కానీ 4 పాపగ్రహాలు బయలుదేరినాయి. 4 పాపగ్రహాలు నష్టం వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం వేయించుకోండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు ఈ 12 రాసులకి, భూమి మీద పుట్టిన జీవరాశులకి, నీటిలో పుట్టిన జీవరాశులు, ఆకాశంలో పుట్టిన జీవరాశులు, భూమి పైన పుట్టిన జీవరాశులు, జీవులు 84 లక్షలు చావు పుట్టుకలు ఇక్కడ 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. దైవం సృష్టించాడు. 84 లక్షల జీవరాశులు అయితే 84 లక్షల జీవరాశులు, ఈ 84 లక్షల జీవరాశులు ఎట్లా ఉన్నాయి? ఆకాశంలో 21 లక్షలు, భూమి పైన చెట్లతో సహా 21 లక్షలు, భూమి లోపల 21 లక్షలు, నీటి లోపల 21 లక్షలు. కానీ ఈ భూమి మీద పెట్టిన జీవరాశుల్లో నీవు తినే ఆహారంలో నీకు ఒంటెల్లోనూ జీవరాశి పుడుతుంది, లెట్రిన్లో నుంచి కూడా జీవరాశి పుడుతుంది. నీ శరీరంలో అరుగుదల లేకపోతే పురుగులు ఉన్నాయిరా, పురుగులు పోవటానికి మందులు, ఇంతింతప్పుడు తోకపాములు పడతాయి, వాతం ఎక్కువైపోయి నులి పురుగులు పడతాయి. ఇవన్నీ ఎందువల్ల పడుతున్నాయి? నీ తిండి సక్రమంగా లేకపోతే. ఇష్టమైన తిండి ఏం తిండిది? ఒకటే తింటేట 4 రకాలు తినాలి. ఈ 4 రకాలు తింటున్నాం కదా అని ఇంకా ఇవి చాలే. ఒకప్పుడు మానవులకి అడవులు ఉండటం చేత అడవుల్లో ఎండాకాలం వచ్చినప్పుడు ఎండాకాలంలో ఆకులు లేక, పండు లేక, కాయలు లేక ఇబ్బంది పడితే ప్రాణం నిలుపుకుంటానికి ఒంటెల డొక్కలు కొట్టి నీళ్లు తాగారు. జీవరాశుల్ని చంపి ఆహారం తిన్నారు. ఇవాళ ఒంటెల్ని కొట్టి నీళ్లు తాగాల్సిన అడవి కాదు. దేశంలో నీళ్లు దొరుకుతున్నాయి, తినటానికి శాకాహారం దొరుకుతుంది. కానీ మాంసాహారం ఎందుకు తింటున్నావు? డాక్టర్ ఏం చెబుతున్నాడు? ఏదైనా దెబ్బతిన్నప్పుడు మాంసాహారం తినమంటున్నాడు. మాంసాహారం తినకుండా కూడా తగ్గించుకుంటానికి వీలవుతుంది. సరే, ఆయన చెప్పారండి, మాంసాహారం ఒక మేకను దేన్నో తీసుకొచ్చి కోసుకు తినటానికి నీ దగ్గర డబ్బులు లేవు, హోటల్కి పోతున్నావు. హోటల్లో పోతే పిల్లి మాంసం తీసుకొచ్చి పెడుతున్నారు, కుక్క మాంసం తెచ్చి పెడుతున్నారు హోటళ్ళల్లో. ఇవన్నీ తింటే ఏమవుతున్నా? ఎన్ని రోగాలు గురవుతున్నా, క్యాన్సర్ వస్తుంది, రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఆఖరికండి మనం పండించే పంట విషం సంబంధించినటువంటి మందులు వేస్తున్నారు. మరి మిరపకాయలకేసే మందు గాలి తగిలితే చచ్చిపోతారు. స్వతహాగా దానంతట పెరిగి పంట రావట్లే. ఆ పంట తిని మనం పనికి రాకుండా పోతున్నాం. ఇప్పటి నుంచి ఒకటే చెబుతున్నా, ఎవరింట్లో వాళ్ళు 4 పూల చెట్లు వేసుకొని మందులు లేకుండా పండించుకొని తినాల్సిన రోజులు వచ్చినాయి. ఎవరింట్లో వాళ్ళు నీళ్లు ఫిల్టర్ వేసుకొని తాగాల్సి వచ్చినాయి. ఎవరి పిల్లలతో కూడా కాపురం చేయాల్సి వస్తుంది.
ఎవరి చెట్టు నీళ్ళు చెట్టులో పండిన పంట తినాలి, ఎవరింట్లో నీళ్ళు వాళ్ళు ఫిల్టర్ చేసుకుని తాగాలి, ఎవరి పెళ్ళంతో వాడు ఉండాలి. ఈ మూడు మాత్రం నిశ్చయం తప్పదు. ఇది కాకపోతే రెండు రక్తాలు కలుస్తాయండి. బర్రె రక్తం మనిషి రక్తం అవుతుందా, మనిషి రక్తం బర్రె రక్తం అవుతుందా? అసలు ఎక్కడ దాకా ఎందుకండి, బర్రె గొడ్డ దగ్గర పాలు తీస్తున్నారండి. ఆ పాలు తీయాలంటేనండి ఓ ఇంజక్షన్ ఉంటుంది. ఆ ఇంజక్షను ఒక కత్తిలాగా ఉంటుంది. ఇట్లా పెట్టి బలవంతాన్ని పొడిస్తే మనిషి చస్తాడు. ఆ బర్రెకి ఇంజక్షన్ ఏం చేస్తున్నారు, ఇట్లా పట్టుకుని ఇట్లా పొడుస్తాడు, పొడిచి ఆ ఇంజక్షన్ ఎక్కిస్తాడు. ఇక చూడు పాలు దారొస్తాయి. ఆ పాలు వెంటనే తాగామనుకో ఆ రోగం నీకు వస్తుంది. నేను నిన్ను విధాలు చెబుతున్నా. పాలు కలుషితమైపోయినాయి, పాలు కరెక్ట్ కాదు, నీ తిండి కరెక్ట్ కాదు, నీ ప్రవర్తన కరెక్ట్ కాదు. అందరం బాగుండాలి అంటే ఆఖరి చెట్ల ఆకులు తినాల్సిన రోజులు వచ్చినాయి. ఆ చెట్ల ఆకులైనా సరే ఇంట్లో పండించుకొని తినాల్సిందే. మార్కెట్లో ఇవాళ కూరగాయలు తెస్తామండి, తెల్లారేపటి గుంటల్లో ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఆ ఫ్రిడ్జ్లో పెడితే అంతకంటే పాడైపోతున్నాయి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే నీ ప్రవర్తన వల్లే నీకు రకరకాలైన సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ముందు తిండి, రెండు గుడ్డ, రెండు డబ్బు, ఇంకోటి భార్య, వీటన్నింటినీ జాగ్రత్తగా ఉంటే ఏ సమస్య రాదు. ఇటువంటి తప్పులు చేస్తే కుదరదు. ఈ తప్పులు చేయటం వల్ల నాశనం అయిపోతున్నాం. దైవాన్ని నమ్మండి, జ్యోతిష్యాన్ని నమ్మండి. మనుషులు పెద్దవాళ్ళు చెప్పే మాట ధర్మమా అధర్మమా ఆలోచించండి, ధర్మానికి కట్టుబడండి. ధర్మో రక్షతి రక్షితః, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. అందరం బాగుంటాం. స్వస్తి.